ఓం శ్రీ పరమాత్మనే నమః. యుద్ధ కాండము మొదటి సర్గము. హనుమంతుడు యథాతథముగా సీతాదేవి లంకలో ఏ విధముగా ఉన్నదో పలికిన పిమ్మట శ్రీరాముడు మిక్కిలి ప్రసన్నుడై ఇట్లు పలికెను. హనుమంతుడు వనర్చిన ఈ ఘనకార్యములు లోకములోనే అత్యద్భుతమైనవి, ఊహకును అందనివి, అనితర సాధ్యమైనవి. ఈ మహాసముద్రమును గరుత్మంతుడు, వాయుదేవుడు, హనుమంతుడు తప్ప ఇతరులెవ్వరునూ లంఘింపజాలరు. మరియు లంకానగరము రావణుని కట్టడిలో సురక్షితముగా ఉన్నది. దేవతలు, దానవులు, యక్షులు, గంధర్వులు, నాగులు, రాక్షసులు మొదలగు వారు ఎవ్వరునూ ఆ లంకానగరము వైపు చూడజాలరు. తిరుగులేని రాక్షస యోధుల రక్షణ దుర్భేద్యమైన ఆ లంకలో స్వశక్తితో ప్రవేశింపగల మొనగాడు వీరుడు లేడు. ప్రవేశించిన ప్రాణములతో తిరిగి రాలేడు. హనుమంతునితో సమానమైన తేజోబల సంపన్నుడు ఎవ్వడనూ లేడు. తన కార్యముల ద్వారా నిరుపమాన ప్రకానం నిరుపమాన పరాక్రమమును ఆ వీరుడు ప్రకటించెను.
మహావీరుడైన సుగ్రీవునకును నిజమైన సేవకునిగా కార్యమును సఫలమునర్చెను. ప్రభువు ఎంతటి దుష్కర కార్యమైనా అప్పగించినను దానిని బలపరాక్రమములచే సాధించి భంగము కలగకుండా ఇతర కార్యములను సైతము నెరవేర్చువాడు సేవకులలో అత్యుత్తముడు. ఇతర కార్యములు చేయగల యోగ్యతా సామర్థ్యము ఉన్నప్పటికీ కేవలము ప్రభువు వినియోగించిన కార్యమును మాత్రమే చేయు సేవకుడు మధ్యమ శ్రేణికి చెందినవాడు. తనకు యోగ్యతయు సమర్థతయు ఉన్నప్పటికీ యజమాని తనకు అప్పగించిన కార్యమును సావధానముగా పూర్తి చేయనివాడు సేవకులలో అధముడు. ప్రభువు యొక్క ఆదేశానుసారము హనుమంతుడు సీతాన్వేషణ కార్యమును శ్రద్ధాసక్తులతో పూర్తిగా నెరవేర్చెను. అంతేగాక తన ప్రభువునకు భంగము రాకుండా రాక్షస సంహారము మొదలగు ఇతర కార్యములను సాధించి వానర రాజైన సుగ్రీవుని సంతుష్టిని గావించెను. వైదేహీ జాడ తెలియుట వలన నేడు నేను, లక్ష్మణుడు, రఘువంశము అందరము రక్షింపబడితిమి. సీతాదేవి కుశల వార్తను తెలిపి మహోపకారమనర్చిన ఈ మారుతికి ప్రత్యుపకారము చేయలేక ఉంటిని.
అందువలన నా మనస్సు మిక్కిలి పరితపించుచున్నది అని రాముడు అంటూ మహాత్ముడైన ఈ హనుమంతునకు గాఢాలింగన సౌఖ్యమును మాత్రమే ఈయగలను. ఇదియే అతనికి పరమ సుఖానుభవములను కల్గింపగలదు. ప్రస్తుతము నేను ఈయగలిగిన నా సర్వస్వమిదియే. ఇట్లు పలికి శ్రీరాముడు పులకిత గాత్రుడై తాను అప్పగించిన కార్యమును సఫలమునర్చి పవిత్రాత్ముడై వచ్చిన హనుమంతుని తన హృదయమునకు హత్తుకొనెను. మరల హనుమంతునితో వానర సైన్యముతో మనము ఈ మహాసాగరమును ఎట్లు దాటగలము అని సుగ్రీవుడు వినుచుండగా శ్రీరాముడు మారుతితో పలికెను. అపారమైన ఈ సముద్రమును నీవు లంఘించగలవు, కాని ఈ అపార వానర సైన్యము దాటుట ఎట్లు? మహాసాగరమును దాటుట మిక్కిలి కష్టమైన పని. దక్షిణ తీరమునకు ఈ సాగరమును దాటి చేరుట ఎట్లు అని శ్రీరాముడు అప్పుడు సీతాదేవి పలికిన సందేహమునే ఇక్కడ ప్రకటించెను. ఈ సందర్భమున శ్రీరాముడు నీ ఆలోచన ఏమి అని హనుమంతునితో పలికెను.
తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.